సో ఇక్కడ ప్రధాన మంత్రి అండి నా పేరు వచ్చేసి రమణాచారి ప్రధానమంత్రి దగ్గరలో ఉన్న ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రం యొక్క యజమాని మన సింగపూర్ ఉంది అండి మెయిన్ గా ఈ ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రం చేయడానికి రీజన్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి పేద పద్ధతి ధరకి ప్రతి ఒక్కరికి కూడా మందులు చాలా తక్కువ ధరలో అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రానికి అందించడం జరిగింది ఈ జరిగిన తర్వాత కూడా వీటిలో చాలా మనకు మన అందరికీ తెలిసింది ఏంటంటే బయట ప్రతి బ్రాండెడ్ మెడిషన్ మెడికల్ స్టోర్లో పది నుంచి పదిహేను లాస్ట్ అత్యంత ఎక్కువ ఇరవై శాతం డిస్కౌంట్ కూడా జరుగుతుంది కానీ మన ప్రధానమంత్రి భారతీయ జన కేంద్రంలో యాభై నుంచి తొంభై శాతం వరకు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అంటే ఈ యాభై నుంచి తొంభై శాతం డిస్కౌంట్ రావడం వల్ల మీకేం లాభం దీంట్లో ఉండే లాభం అనేది పెద్దగా ఏముంటుంది కాకపోతే ఒక సమాజ సేవ నేను చాలా మందిని చూస్తూ ఉన్నాను బయట చూస్తూ ఉంటారు కొంతమంది ముసల్మాన్ కానీ వాళ్ళందరూ బీపీ షుగర్ హాట్ ప్రాబ్లమ్స్ తోటి ఒక్కొక్క వేలకి రెండు వేలు మూడు వేలు ఖర్చు చేస్తున్న సిచ్యువేషన్లో కూడా ఉన్నారు కానీ అలాంటి వాళ్ళు వాళ్ళ రెండు వేల మూడు వేల ఖర్చుని నేను ఏమవుతున్నాడు ఇంత ఖర్చు పెడుతున్నాను దీన్ని తగ్గిస్తే ఎలా ఉంటుంది తగ్గించడానికి ఏదైనా మార్గం ఉందా అని ప్రయత్నం చేసే ప్రయత్నంలో నాకు ప్రధానమంత్రి భారత ఔషధ కేంద్రం అనేది తెలిసింది దీని ద్వారా వాళ్ళ ఖర్చులను తగ్గించగలను నేను అనుకోని ఈ కేంద్రం స్టార్ట్ చేయడం అంటే అప్పుడప్పుడు మీ ఈ మన భారతీయ జన ఔషధ కేంద్రం నుంచి కూడా మేము ఏర్పాటు మేము చాలా సార్లు గమనించాము సో దాని క్యాంప్లు నిర్వహించడానికి మీకు ప్రభుత్వం ఏమైనా సహాయకరిస్తుందా లేకపోతే మీ ఓన్ ఛార్జ్ని మేము మధ్యం లేదంటే అలాంటి ఉద్దేశం ఏమి లేదు ప్రభుత్వం ఎలాంటి మన్టి కూడా అయ్యి పోతుంది టోటల్గా ఎంఫ్రెష్మెంట్ పెట్టడము అంతా మేమే చూసుకోవాలి ఏదైనా ప్రధా ఎందుకు మేము హెల్త్ క్యాంప్స్ పెడుతున్నామంటే దీని మీద ఉన్న అందరికీ ప్రజల ప్రజలకి దీనికి తీసుకెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతోటి వెయిటింగ్ క్యాంప్స్ కానీ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది ఎందుకంటే చాలా మందికి ఈ ప్రధానమంత్రి మంత్రి భారత జీవతి కేంద్రమైనది తెలియదు దాని కోసం మేం చేస్తున్నాము ఓకే అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బయట ఉన్న మెడిసిన్స్కి ఈ మెడిసిన్స్కి ఏమైనా వ్యత్యాసాలు ఏమైనా చెప్పగలుగుతారు అదే ముందు మీరు ఇప్పుడు ఫిఫ్టీ నుంచి నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు బయట అయితే మా దగ్గర రావట్లేదు డిస్కౌంట్ రావట్లేదు వాటిలోకి మీకు ఉన్న డిఫరెంట్ ఏంటి డిఫరెంట్ ఏంటి లేదండి ఆ అయితే ఆ బ్యాండెట్ కంపెనీకి మందులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ ఈ మెడిసిన్ కూడా తయారు చేస్తుంది గవర్నమెంట్ దగ్గర నుండి అవే మ్యానుఫ్యాక్చర్ తోటి ఈ మెడిసిన్ కూడా తయారు చేయడం అనేది చేస్తుంది కాకపోతే ఏంటి అంటే ఈ మెడిసిన్ పైన ప్రధానమంత్రి భారతీయ జన ఈ లోగో అనేది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు ముద్రించి ఇస్తున్న లోగో ప్లస్ దీనిపైన ఎంఆర్పి కూడా వాళ్ళు ముద్రించే ఇస్తారు సో దీన్ని మనం ఎంత ఇస్తామంటే మీరు చూసుకోవచ్చు ఇది పైన కూడా స్ట్రిప్ పైన కూడా ఈ లోగో ఉంటుంది ఓకే

మన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రంలో మాత్రం ముప్పై రూపాయలు మాత్రమే లభిస్తుంది సో ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కొనేటప్పుడు ప్రధానమంత్రి లో మాత్రం చూసుకోవాలి ఇక్కడ ప్రత్యేకంగా వీళ్ళ షాప్ లో మాత్రమే ఈ లోవులో ఉన్నది మాత్రమే వేరే హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి దీన్ని పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి పథకాన్ని చేపట్టడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది సో ఇంకా ఎలాంటి మెడిసిన్స్ మీ దగ్గర దొరుకుతాయి చిన్నపిల్లలకు సంబంధించిన ఇంట్లో దొరకడం అంటే ఏం లేదండి ప్రతి ఒక్క మెడిసిన్ దొరుకుతుంది అన్ని రకాల మెడిసిన్స్ దొరుకుతాయి కాకపోతే ఏంటి అంటే అందరికీ ఒక ఉద్దేశం ఏంటంటే తక్కువ మెడిసిన్ బయట పోతే వంద రూపాయలు అవుతుంది లేకపోతే పదిహేను ఇరవై రూపాయలు మరీ తక్కువ చెప్తున్నారు మరి పని చేస్తాయా అసలు ఏది ఇప్పుడు ఎలా ఫ్రీగా వస్తున్నాయా ఇవన్నీ డౌట్ అనేది చాలా డౌట్ ఉన్నాయి వీళ్ళకి చాలా ఈ డౌట్లలో అంటే అలాంటి డౌట్స్ ఏమీ వద్దు హండ్రెడ్ పర్సెంట్ ఇది అష్యూర్డ్ మెడిసిన్స్ ప్రతి ఒక్కటి మీరు వాడుకోవచ్చు మీకు ఏదైనా డౌట్ ఉంటే మమ్మల్ని కన్సల్ట్ కాండి మాకు ఫోన్ చేయండి ఏదైనా డౌట్ మేము క్లియర్ చేస్తాము ప్రతి ఒక్కరు కూడా ఈ మెడిసిన్స్ అనేది యూస్ చేయొచ్చు సో ఇదండి ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేని ప్రజలకి మేము ఎప్పుడు తోడుగా ఉంటాము అని రమణ మాటల్లో విన్నాము సో ఒకసారి మీ మెడికల్ షాప్ అడ్రస్ మా సోదరులకు చెప్పగలుగుతారా గజ్వల్ లో మెయిన్ గా సంగూర్ మన సంతోష్ మాట దగ్గర లెఫ్ట్ సైడ్ లో మన ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రం ఉంటుంది దీనికి మీరు చూడాల్సిన మెయిన్ గుర్తు ఏంటి అంటే మన మోడీ గారి ఫోటో మన ప్రధానమంత్రి మోడీ గారి చిత్రపటంతోనే ఉంటుంది ఆయన పేరు మీదనే షాప్ ఉంటుంది సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్గా నమ్మొచ్చు హండ్రెడ్ పర్సెంట్గా వాడొచ్చు సో ఫ్రెండ్స్ మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను ఇది మన గజ్జర్ బస్ స్టాప్ దగ్గర నుంచి నేరుగా తూపాల రోడ్కి వస్తుంటే మనకి దిస్ సైడ్ ఒక కమాన్ కనబడుతుంది సంగపూర్ రోడ్ కమాన్ ఆ కమాన్లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందు ఇంటిగ్రేట్ ఆఫీస్ మనకు లెఫ్ట్ జన ఔషధ కేంద్రం ఇక్కడికి మెడిసిన్ తీసుకుంటే కనుక పర్సెంట్ లాభాలు బయట ఏ మెడిసిన్ అయితే ఎంత పని చేస్తుందో ఇక్కడ కూడా అదే మెడిసిన్ అంతే పనిచేస్తుంది ఇది తక్కిస్తుందని ఇది తక్కువ పని చేస్తుంది అది ఎక్కువ అది ఎక్కువ పని చేస్తుందని ఎప్పుడు కూడా భావించు అంద హండ్రెడ్ పర్సెంట్ ఇది పేదలను ఉద్దేశించి మన ప్రధాన మంత్రి గారు పెట్టిన ఒక గొప్ప స్కీమ్ దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు థ్యాంక్ యూ